నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు. సావిత్రిబాయి పూలేకు ఘన నివాళి. అడిషనల్ కలెక్టర్ పరిశీలన. ఏసీపీ రమేష్ ప్రత్యేక ప్రకటన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Dumping yard స్థలాన్ని వెంటనే ఉపయోగంలోకి తీసుకురావాలని పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు, రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ ఎఫ్ఏసి జె అరుణశ్రీ అధికారులను ఆదేశించారు. ఈరోజు రామగుండం నగరపాలక సంస్థ పరిధిలోని పలు ప్రాంతాలను సందర్శించారు. ముందుగా రామగుండంలోని సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ను సందర్శించి పూర్తి సామర్థ్యంతో పనిచేసేందుకు అవసరమైన సిబ్బందిని కేటాయించాలని ఆదేశించారు. నీటిని పూర్తిగా శుద్ధి చేసిన తర్వాతనే బయటకు వదలాలన్నారు. అలాగే ప్లాంట్లో పనిచేసే సిబ్బందికి అవసరమైన మరుగుదొడ్లు తదితర వసతులు కల్పించాలని అన్నారు. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు ఫోర్ సమీపంలో డంపింగ్ యార్డు కొరకు సింగరేణి సంస్థ కేటాయించిన స్థలం ఉపయోగంలోకి తీసుకురావాలన్నారు. అనంతరం గోదావరి ఒడ్డున ఉన్న హిందూ శ్మశాన వాటికను సందర్శించారు. శ్మశాన వాటికలో అంత్యక్రియల కోసం వచ్చే వారికి ఇబ్బంది కలగకుండా అన్ని వసతులు సౌకర్యాలు అందుబాటులోకి తీసుకురావాలని సూచించారు. శ్మశాన వాటికలో జరుగుతున్న పనులను వేగవంతం చేయాలన్నారు. ఈమె వెంట రామగుండం నగరపాలక సంస్థ assistant commissioner Rayalingu, executive engineer Raman, D Shanti Swaroop, environment engineer Madhukar, sanitary ఇన్స్పెక్టర్లు నాగభూషణం, కుమారస్వామి తదితరులు ఉన్నారు. టీబీజీకేఎస్ నేత మిరియాల రాజిరెడ్డి ఐఎన్టీయూసీ మీద చేసిన ఆరోపణలు ఆక్షేపణీయమని ఐఎన్టీయూసీ నాయకుడు పి ధర్మపురి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కె సదానందం, వడ్డేపల్లి దాస్, వంగ లక్ష్మీపతి గౌడ్, విజయ్ మోహన్, గడ్డం వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.
రాజిరెడ్డి గారు ఐఎన్టీయూసీ యూనియన్ మీద కొన్ని ఆరోపణలు చేసిండు. ఏమనంటే గని కార్మికుల ఆరు గ్యారంటీలు ఏమైనాయి, అటుకెక్కినాయా అని మాట్లాడిండు. దాని మీదనే ఈ ప్రెస్ మీట్. మేము ఆరు గ్యారంటీలు ఇచ్చిన మాట వాస్తవం. ఇదిగో.
దీనిలో ఎన్ని చేసినాం అనేది చెప్తా. ఇప్పుడు ఉన్న మూడు రీజన్లు ఉన్నాయి మన సింగరేణిలో. మూడు రీజియన్లలో అంటే బెల్లంపల్లి రీజను, రామగుండం రీజను, కొత్తగూడెం. రామగుండంలో R G one, R G two, R G three Bhupalpally వస్తుంది. శ్రీరాంపూర్, బెల్లం, మందమర్రి, బెల్లంపల్లి ఆ ఏరియాలో వస్తుంది. మణుగూరు, కొత్తగూడెం, ఇల్లందు కార్పొరేట్ ఆఫీసు, కొత్తగూడెం రీజియన్. మూడు రీజియన్లు. మూడు రీజియన్లకు దానిలో మొదటగా ఒక ఎక్స్పెరిమెంటల్గా ఇది సక్సెస్ కావాలని ఆర్జీ వన్లో ఇక్కడ పదిహేను వేల మంది, టోటల్గా ఇరు పంతొమ్మిది వేల ఆరు వందల మంది భూపాలపల్లితో ఇక్కడే ఎక్కువ ఉంటారు కాబట్టి ఇక్కడ మొదట స్టార్ట్ చేసినాం. క్యాట్లాగ్ సిస్టమ్ మిషన్స్ కూడా కొనుగోలు జరిగింది. దరిదాపు బిల్డింగ్ కూడా పూర్తి కావడం కావచ్చింది. దాన్ని మేము వాళ్ళ కేసీఆర్ అప్పుడు ఏదో ఈయన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిస్తా, బీపీ చూసుకుంటా, కుర్చీ చేసుకుంటా అని మేము అనలే. మా ముఖ్యమంత్రి కూడా అనలే, మా ఎమ్మెల్యే కూడా అనలే. కానీ మేము సిన్సియర్గా పనిచేస్తాను. కొనుగోలు చేసిన లెటర్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, మేనేజ్మెంట్ క్యాటలాగ్ మిషన్ ఇస్తామని. నంబర్ టూ, సింగరేణి బొగ్గు గనుల ప్రైవేటీకరణ అడ్డుకుంటాం మనం, అడ్డుకున్నాం. ఎస్, మీరు ఓడగొట్టిన తాడిచెర్ల, కోయగూడెం, కిష్టారం, ఐక్యవన్య ఇవి అరబిందో కంపెనీకి ఇచ్చిండ్రు, ఫార్మా కంపెనీ. శ్రీ ప్రతిమ శ్రీనివాసరావు అనేటానికి కాంట్రాక్ట్ ఇచ్చిండ్రు. ఒక ట్యాబ్లెట్స్, మందు ట్యాబ్లెట్స్ తయారు చేసడానికి బొగ్గుకు ఏమైనా సంబంధం ఉందా? పది సంవత్సరాల నుంచి తాడిచెర్లలో ఒక టన్ను కాదు, తులం బొగ్గు కూడా తీయలే ఆయన. ఎక్విప్మెంట్స్ లేదు, మ్యాన్ పవర్ లేదు, ఏది లేదు. దాన్ని మా భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, ఇతర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు వెళ్ళి దాన్ని ఫిజికల్గా కూడా అది చేసిండ్రు. అది ఆపినాం, మన కంపెనీ ద్వారా తీయడానికి నిర్ణయించినాం. నంబర్ టూ ఏదనంటే నైని బ్లాక్ ఒరిస్సాది, నైని బ్లాక్ క్యాప్టివ్ మైన్స్ అది. దాన్ని పది సంవత్సరాల నుంచి కేసీఆర్ పట్టించుకోవాలి. ఓ పదకొండు బుక్ బుక్ కొత్త గనులు చేస్తా, ఇక్కడనే కాదు మలేషియా, ఆస్ట్రేలియా కూడా తాగుతున్నాడు పెద్ద మనిషి. కానీ
సింగరేణి కాలనీస్లో చదువు రానోళ్లు యూనియన్ నేతలుగా ఉంటున్నారని, అధికారులు గుడ్డోళ్లుగా వ్యవహరిస్తున్నారని, రాత్రికి రాత్రే దొడ్డిదారిన సింగరేణి కార్మికుల జేబులకు చిల్లులు వేశారని సిఐటి నేతలు టి రాజారెడ్డి, మెండ శ్రీనివాస్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు.
నుంచి వెళ్ళి సింగరేణి కార్మికుల చిరకాల కోరిక అయినటువంటి సొంత ఇల్లు నెరవేర్చడం కోసం సిఐటియుగా రకరకాల ఉద్యమాలకు శ్రీకారం చుట్టినాం. ఇవాళ అన్ని కార్మిక సంఘాలతోటి, అన్ని రాజకీయ పార్టీలతోటి సింగరేణి కార్మికులకు సొంత ఇల్లు ఇస్తాము అంటేనే ఓట్లు వస్తాయి అనే విధంగా మేనిఫెస్టోలు పెట్టేటట్టు చేయగలిగినాం. మా రెండున్నర మూడు సంవత్సరాల పోరాట ఫలితం దాదాపు సగం ఇప్పటివరకు మేము విజయం సాధించినాం. ఇంకా సగం విజయం సాధించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలకు కూడా మేము ఇదే చెప్తున్నాం, మీరు ప్రజలకు ఇచ్చే ఉచిత ఇళ్ల కన్నా అధ్వానమైన పరిస్థితి సింగరేణి కార్మికులకు ఇండ్లు ఉన్నాయి, సౌకర్యాలు ఉన్నాయి, కలుషిత వాటరు, డ్రైనేజ్ చక్కగా లేవు. దానికి ప్రతి కార్మికుల దగ్గర నుంచి వేల రూపాయలలో వసూలు చేస్తున్నారు, ఇన్కమ్ ట్యాక్స్లు పడుతున్నాయి. కంపెనీ కూడా కార్మికులకు క్వార్టర్ ఇచ్చేందుకు ప్రతి నెల నాలుగు వేలు ఐదు వేల రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఇరవై వేల వాల్యూ గల క్వార్టర్ కాదది. ఆ క్వార్టర్ కార్మికుడికే ఇస్తే కంపెనీకి లాభం, ప్రభుత్వానికి లాభం, కార్మికుడికి లాభం. ఈ ప్రాంతంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు దుకాణాలు ఉంటాయి, ఇక్కడే ఇండ్లు కట్టుకుంటే కార్పొరేషన్లకు లాభం, బ్యాంకు వాళ్ళకు లాభం, అందరికీ లాభమే స్కీము. ప్రభుత్వానికి మంచి పేరొచ్చే స్కీము. సింగరేణి కార్మికులు స్థిరస్థాయిగా దిగిపోయిన నాటి వరకు ఒక ఇల్లు ఉంటుందని చెప్పి మేము దానికి కార్యాచరణ చేసి అంతా దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ఇలా ప్రభుత్వానికి యాజమాన్యానికి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఎంత భూమి ఉంది, ఎన్ని క్వార్టర్లు కట్టిండ్రు, ఎన్ని క్వార్టర్లు ఇల్లీగల్ అయినాయి, ఎన్ని క్వార్టర్లు కార్మికులకు నిరుపయోగంగా ఎన్ని వేల క్వార్టర్లు ఖాళీ ఉన్నాయి అనే విషయాన్ని కూడా, ఎంత భూమి ఎక్కడెక్కడ ఉంది అనే భూమిని కూడా ఉన్నది కూడా డీటెయిల్స్ తీసి నిన్న సెక్రటరీకి వెళ్ళి ఉప ముఖ్యమంత్రి గారికి అట్లాగే రెవెన్యూ మంత్రి గారికి కలిసి సింగరేణి కార్మికులకు ఇల్లు ఇవ్వడం ద్వారా ఏం లాభము, గవర్నమెంట్కి లాభం వివరించడం జరిగింది. దానికి ఉప ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి ఈ అడావుడిలో అందరూ చాలా నిన్న జనాలు కొత్త సంవత్సరం కాబట్టి అందరూ విషయం చెప్పడానికి వచ్చిన సందర్భంగా ఎక్కువ చర్చించడానికి అవకాశం రాలేదు. నేను మీతో మరొక సమావేశాన్ని మీకు సమయం ఇచ్చి పిలుస్తా, నాకు వివరించండి, సింగరేణి కార్మికుల పట్ల ఏదో ఒక నిర్ణయం తీసుకుందామని హామీ ఇవ్వడం ద్వారా ఒక అడుగు ముందుకేసినామని చెప్పదలుచుకున్నాం. అట్లాగే రెవెన్యూ మంత్రి కూడా కలిసినాం, వివరించినాం. ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కూడా కోరినాం, కానీ నిన్న ఆయన సెక్రటరీకి రాలేదు. అయితే ఈ వారం రోజులలో ముఖ్యమంత్రికి కూడా మా నాయకత్వంపై కలిసి ముఖ్యమంత్రికి కూడా వివరించి సొంత ఇళ్ళ కల నెరవేర్చడం కోసం ఇలా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతాం. అదే సందర్భంలో సింగరేణిల డైరెక్టర్ ఈఎంఎం కలిసినాం, చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ కలిసినాం. ఆ వాళ్ళకు కూడా దాదాపు ఒక గంట సమయం ఇచ్చారు. రాత్రి ఎనిమిదిన్నర వరకు డైరెక్టర్తో కూర్చొని సింగరేణి కార్మికులు ఇల్లు ఇవ్వటం ద్వారా ఎవరెవరికి ఎట్లెట్లా ఉపయోగాలు ఉంటాయని చెప్పి వివరించి ప్రాక్టికల్గా చూపించినాం. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. కానీ గవర్నమెంట్ నుంచి ఆదరిస్తే మేము ఒక అడుగు ముందుకేస్తామని చెప్పడం ద్వారా ఇంకా చివరికి ముఖ్యమంత్రి కలిసేది ఉంది. ఖచ్చితంగా కలుస్తాం, ఇది సాధిస్తాం. సింగరేణి కార్మికులు ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ ఉద్యమాలలో భాగస్వాములు అని కోరుతా ఉన్నాం. మిగతా అన్ని కార్మిక సంఘాలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదో సిఐటి చేసే పోరాటంగా మీరు భావించొద్దు. ముందు ఇంతకుముందు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏఐటిసి గెలిచింది, ప్రభుత్వ సంఘంగా ఐఎన్టీయూసీ ఉంది. ముగ్గురం కలిసి లేదా ఇతర జాతీయ కార్మిక సంఘాలు అందరం కలిసి పోదాం పండి ముఖ్యమంత్రి దగ్గరికి. మీరే చొరవ తీసుకోండి, మీరే అపాయింట్మెంట్ తీసుకోండి. ఎట్లా ఇల్లు తీస్తే లాభమో వివరిస్తాం. అందరం సింగరేణి నాయకత్వం, సింగరేణి కార్మిక సంఘాలు కలిసి మనం కార్మికులకు ఇల్లు ఇప్పించింది కావాలనేది సిఐటి లక్ష్యం. అన్ని చేసిన కార్మికుల దగ్గర డబ్బులు తీసుకోం, మెడికల్ బెనిఫిట్లు చేయం, ట్రాన్స్ఫర్ డబ్బులు తీసుకోం, నిస్వార్థంగా పనిచేస్తామని మీరు ఎర్రజెండా కండువా కప్పుకున్నాం, మీరు హామీ ఇవ్వగలరా? రేపు ఫస్ట్ దీన్ని చెప్పండి. ఈ రోజు కానించి మీకు డబ్బులు కట్ చేసుకున్నాం, కార్మికులకు క్షమాపణ చెప్పి ఇక ముందు సభ్యత్వం చేసుకుని చెప్పి రేపటి నుంచి మేము అవినీతిలో ఏ కార్మికుడు ఏ నాయకుడు తప్పు చేసినా మమ్మల్ని బోర్డుకి ఎక్కియండి అని చెప్పి రేపు ప్రకటన చేయండి. కానీ దొడ్డిదారులను మళ్ళీ వేల కోట్లు వందల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించబడుతుంది. ఏ పని ఫ్రీగా అవ్వకపాయే. మరి ఇంత అధ్వాన్నమైన పరిస్థితి సింగరేణిలో డబ్బులు పెట్టకుండా మీరు చేస్తున్నదని ఇతర సంఘాలు ఇతర సంఘాలు చేస్తుందని మేనేజ్మెంట్లో ఉన్న సగం మంది ఆఫీసర్లు అదే చేయబట్టి విచ్చలవిడిగా అవినీతి పెరుగుతుంది. కార్మికుడు ఇన్ని డబ్బులు ఇచ్చినా మీరు ఏ కార్మికుడి దగ్గర డబ్బులు తీసుకోకుండా పనిచేసే పరిస్థితి లేదు. కనీసం నిజాయితీగా ఉండటానికన్నా ప్రయత్నం చేయని చెప్పుకోతాం. ఖచ్చితంగా కార్మికుల తరఫున ప్రొటెక్ట్ చేస్తాం. ఐదు వందల రూపాయల విషయంలో ఏ కార్మికుడికి ఇష్టం లేదు. ఆ ఇష్టం లేని కార్మికులతో ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. మీరు దొడ్డిదారిని చేసే పని కాదు, ఏదైనా ఉంటే సులువుగా సూటిగా ముక్కు సూటిగా పనిచేయండి, తీసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. అందుకని ఈ సభ్యత్వం విషయంలో ఏఐటీసీ నాయకత్వం ఖచ్చితంగా క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం వస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. సొంత
సింగరేణిలో మరి అధికారులు ఏం చేస్తున్నారు, గుడ్డిగా ఉన్నారా అనేది ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గుర్తింపు సంఘం గతంలోనే గుడి పేరు మీద రికవరీ చేసి కార్మికుల డబ్బులు ఐదు వందల రూపాయలు దాని మీద మేము లెటర్ ఇస్తే దాన్ని రెండు నెలలు ఆపి మళ్ళా ఈరోజు ఎలాంటి సర్క్యులర్ లేకుండా మళ్ళా యూనియన్ చందా పేరుతోటి దాన్ని ఇచ్చి కార్మికులకు ఇచ్చి అదే డబ్బులు యూనియన్ చందా రూపంలో రికవరీ చేసుకోవడం జరిగింది.
అంటే యూనియన్ సంబంధించి పద్దెనిమిది వందల పద్దెనిమిది డెబ్బై ఐదు కోడ్, అది గుడి కోడ్ మీద కట్ చేసినప్పుడే మూడో తారీఖు నాడో నాలుగో తారీఖు నాడో ఆ సర్క్యులరు వెరిఫికేషన్కు సంబంధించింది వచ్చింది. అది ఐఎన్టీయూసీ కావచ్చు, ఏఐటీసీ కావచ్చు. కానీ అది వెరిఫికేషను అలా సభ్యుల నుంచి చేసుకోవాలి, అది కూడా చేసుకోలేదు. మరి దీన్ని ఇది తప్పని తెలిసి మళ్ళీ కార్మికులకు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళా యూనియన్ పేరు మీద రికవరీ చేసుకున్నారు.
సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన కార్యక్రమంలో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేటర్లు రాజ్ బాల రాజ్ కుమార్, నాయకులు పాతపల్లి ఎల్లయ్య, పెద్దెల్లి ప్రకాష్, నగరపాలక సంస్థ assistant commissioner Rayalingu, senior assistant Pabbala Srinivas, నగరపాలక సంస్థ మెప్మా సిబ్బంది, అంబేద్కర్ సంఘం ప్రతినిధులు తదితరులు ఉన్నారు. చదువుల తల్లి సావిత్రిబాయి పూలేను స్ఫూర్తిగా తీసుకొని సమాజానికి సేవ చేయాలని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మామిడిపల్లి బాపయ్య పిలుపునిచ్చారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గోదావరిఖనిలోని తెలంగాణ అంబేద్కర్ భవన్లో సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మామిడిపల్లి బాపయ్య, సామాజిక సేవకురాలు మాతంగి సునీత మాట్లాడారు. సమాజంలో చదువు ద్వారానే మహిళలు అణగారిన వర్గాల్లో మార్పు కలుగుతుందని, తాను అవమానపడి కూడా సమాజానికి సేవ చేసిన గొప్ప త్యాగమూర్తి సావిత్రిబాయి పూలే అన్నారు. ఆమె ఆమెను స్ఫూర్తిగా తీసుకొని సమాజానికి సేవ చేయాలన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు బొంకూరి మధు, కొంకటి లక్ష్మణ్, కాంపెల్లి సతీష్, ఇరువురాల కృష్ణయ్య, శనిగరపు రామస్వామి, కొండ వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.
ఓనమాలు దిద్దించి మొదటి భారతదేశ సశక్త అంటే ఒక పంతులమ్మగా తీర్చిదిద్దినటువంటి జ్యోతిరావు పూలే. మరి ఆమె కార్యక్రమంలో ఎంత శ్రమకైనా ఓర్చి మరి మరి మహిళలకు విద్య కావాలి. ఈ సమాజంలో మహిళలు ముందుకొస్తే సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాలా కూడా సమాజం బాగుపడుతుందని ఆలోచించినటువంటి వ్యక్తుల్లో.
గోదావరిఖని జాతీయ మాల మహానాడు కార్యాలయంలో సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని ఈరోజు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే జయంతిని రాష్ట్ర మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అణగారిన బలహీన వర్గాలకు, దళితులైన మహిళలకు పాఠశాలలు నెలకొల్పి విద్యాదానం చేసిన మొదటి తరం మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పిట్టల వెంకటి, అందుగుల రాయేశం, మాదాసు రామ్మూర్తి, ఎరకల లక్ష్మణరావు, దేవా వెంకటేశం, కత్తెరమల్ల రమేష్, రామస్వామి, సోగాల వెంకటి, నూకాల మొండయ్య, దుబాసి సంజయరావు తదితరులు ఉన్నారు. గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలో చైనా మాంజాపై నిషేధం విధించామని, ఎవరైనా చైనా మాంజాను అమ్మినా దానివల్ల ఎవరికైనా ప్రమాదం జరిగినా వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ హెచ్చరించారు. ఏసీపీ ఈరోజు ప్రత్యేక ప్రకటన విడుదల చేశారు. సంక్రాంతి సందర్భంగా చైనా మాంజా విక్రయించే దుకాణాలపై అధికారులు తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని, సంక్రాంతి పండుగ తర్వాత చైనా మాంజా వ్యర్థాల వల్ల పక్షులతో పాటు మనుషులకు కూడా హాని కలుగుతుందని గోదావరిఖని ఏసీపీ చెప్పారు. చైనా మాంజా అమ్మిన, నిలువ ఉంచిన, రవాణా చేసిన ఐదేళ్ల జైలు శిక్ష, జరిమానా ఉంటుందని హెచ్చరించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.